భారత్ని ఎప్పటికప్పుడు తక్కువ అంచనా వేస్తూ బొక్కబోర్లా పడడం అమెరికాకి బాగా అలవాటైపోయింది. ముందు 50% టారిఫ్స్ విధించి భారత్ని వంచాలనుకున్న ట్రంప్ మామయ్య ఆ ప్లాన్ బెడిసి కొట్టి అమెరికన్ మార్కెట్లనే దెబ్బతీస్తుండడంతో ఇప్పుడు టారిఫ్స్ తగ్గించడానికి మేము రెడీ అంటూనే పనికి మాలిన మెలికలు పెడుతున్నాడు. రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో ట్రంప్ కౌన్సిలర్ పీటర్ నవారో చేసిన కామెంట్సే దీనికి ప్రూఫ్. ఉక్రెయిన్తో రష్యా చేసిన యుద్ధం ఆ రెండు దేశాల మధ్య యుద్ధం కాదు, ఇది మోదీ చేస్తున్న యుద్ధం అన్నాడు ఆయన. ఉక్రెయిన్పై రష్యా దూకుడుగా దాడులు చేయడానికి కారణం వాళ్ళ కొట్లాట కాదంట, రష్యా నుంచి భారత్ క్రూడ్ ఆయిల్ కొనడమేనంట. అందుకే భారత్పై 50% టారిఫ్స్ వేశాం. ఇప్పటికైనా ఇండియా రష్యా నుంచి ఆయిల్ కొనడం ఆపేస్తే వెంటనే 25% టారిఫ్స్ తగ్గిస్తాం అని మెహర్బానీ కబుర్లు చెబుతున్నాడు ఆయన. అంతేకాదు, అమెరికాకి వస్తువులను ఎగుమతులు చేసి అలా వచ్చిన డబ్బుతో రష్యన్ ఆయిల్ కొంటున్న భారత్ ఆ ఆయిల్ని రిఫైన్ చేసి యూరప్ దేశాలకి అమ్ముతూ భారీ లాభాలు జేబులో వేసుకుంటుందట. అది వాళ్ళ అసలేడుపు. ఇండియా లాభాలు సంపాదించుకోవడం ఇష్టం లేక వచ్చిన తిప్పలు ఇవన్నీ. ఈ పెద్ద మనిషి చెప్పిన ఇంకో జోక్ ఏంటంటే, మనం క్రూడ్ ఆయిల్ కోసం రష్యాకి పే చేస్తున్న డబ్బుతోనే పుతిన్ బాబా యుక్రెయిన్పై యుద్ధానికి కాలు దువ్వుతున్నాడంట. ఇదే కామెడీ అనుకుంటే ఇంకా కామెడీ ఏంటో తెలుసా? ఇండియా ఇస్తున్న డబ్బుతో రష్యా చేస్తున్న దాడుల నుంచి యుక్రెయిన్ని కాపాడడానికి పాపం అమెరికా మిలిటరీ హెల్ప్తో పాటు ఫైనాన్షియల్ ఎయిడ్ చేయాల్సి వస్తుందట. ఇది అమెరికాపై ఫైనాన్షియల్ బర్డెన్ పెంచి అమెరికన్ జనాలు ఉద్యోగాలు కోల్పోయేదాకా వస్తుందంట. అసలు మీడియా ముందుకు వచ్చేటప్పుడు బుర్ర బీరువాలో పెట్టొస్తారేమో ఏంటో వీళ్ళంతా. అంటే రష్యా ఏదో మొత్తం భారత్ ఇచ్చే డబ్బుతోనే బతుకుతున్నట్లు చెబుతున్నాడు ఆయన. నాకు అర్థం కాదు, భారత్ కొంటున్న ఆయిల్తో వచ్చిన డబ్బుతో రష్యా యుద్ధం చేస్తుంటే మరి చైనా కొంటున్న ఆయిల్తో వచ్చిన డబ్బుతో దాన ధర్మాలు చేస్తుందా ఏంటి రష్యా? మరీ ఇంత తింగరోళ్ళేంట్రా బాబు? మీరు ఎంత అరిచి గోల చేసినా మా స్టాండ్స్ నుంచి వెనక్కి తప్పుకునేది లేదని పిఎం మోదీ పదే పదే చెబుతూనే ఉన్నారు. అయినా మీరు మారరు. పొద్దున లేచినప్పటి నుంచి ఇండియాపై పడి ఏడుస్తుంటారు. నిజానికి ఉక్రెయిన్కి సహాయం చేయడం వల్ల కాదు, ఇండియన్ గుడ్స్ పై టారిఫ్స్ వేయడం వల్ల మీ దేశ ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. అది మానుకోండి. అయినా ఇంత చిన్న లాజిక్ మీకు అర్థమైతే మీరు 32 ట్రిలియన్ డాలర్ల అప్పు ఎందుకు చేస్తారు? ఏంటో మీ బుద్ధి ఎప్పుడు మారుతుందో ఏమో.